ఉంది, ప్రభావం వెళ్ళిందని తెలుసు, ఎవరు ముట్టారో కూడా తెలుసు. ఎందుకు అడిగాడు? ఆ మనిషిని సాక్ష్యంగా నిలబెట్టాలని. హల్లెలూయా. ఏ మనుషులైతే నెట్టేశారో ఆ మనిషిని, ఈమె నా కుమార్తె అని హత్తుకొని నిలబెట్టుకొని నా బిడ్డ అని సాక్ష్యం చెప్పడానికి, నాలో ప్రభావం పోయింది, ఎవరో స్వస్థత పొందారు రండి అంటే జనం అవతలుంది పరిగెత్తుకుంటూ వచ్చి వణుకుతూ వచ్చి, ప్రభువా నేనేనయ్యా నీ వస్త్రం ముట్టాను, పన్నెండేళ్ల నుంచి ఉన్న రక్తధార ఆగిపోయింది, క్యాన్సర్ జబ్బు క్యాన్సిల్ అయ్యిందయ్యా, నీ వస్త్రాన్ని ముట్టానయ్యా, ఇంటి వాళ్ళు నెట్టేశారయ్యా, కోట్ల రూపాయలు ఇస్తే డాక్టర్లు నన్ను బాగు చేయలేదయ్యా, సమాజం నెట్టేసిందయ్యా, నువ్వైనా నన్ను బాగు చేస్తావని వస్తే నీ వస్త్రాన్ని ముట్టుకుంటే ఒక్క క్షణములో జబ్బు మాయమైంది అని చెప్పింది సాక్ష్యము. హల్లెలూయా. ప్రియులారా, దేవుని దగ్గరకు విశ్వాసంతో నువ్వు వస్తే, నీ హృదయం దేవునికి ఇస్తే, నలిగిపోయిన నీ హృదయం దేవునికి ఇస్తే, నీ కష్టమేందో తెలుసు ఆయనకు, నీ బాధ ఏందో తెలుసు, నీ జబ్బేందో తెలుసు, ఎందుకు నీ హృదయం నలిగిపోయిందో తెలుసు. ఆయన దగ్గరకు వస్తే, ప్రభువా అని నువ్వు కేకేస్తే, అయ్యా నాకు ఈ సహాయం చెయ్యని నువ్వు అడిగితే, క్షణపాటు కాలంలో దేవుడు నీకు స్వస్థతను ఆశ్చర్యకరంగా కలగచేస్తాడు. హల్లెలూయా.